ఇదే మన మెయిన్. లారీలు పక్కా మళ్ళించాలి, హెవీ వెహికల్స్ అన్ని మళ్ళించాలి.
అండి. యాక్చువల్ గా road safety authority district chairman collector గారు ఇక్కడికి వస్తే ఈ ప్రాబ్లం షార్ట్ అవుట్ అవుతుంది, అప్పటి వరకు అవ్వదు. ప్రజాప్రతినిధులు ఐదేళ్ళకి ఒకసారి మారుతారు కానీ కలెక్టర్ అనే పొజిషన్ ఎప్పుడు మారదు. కాబట్టి ఆ కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ అసలు విధి విధానాలు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మాత్రమే ఇక్కడ ప్రాబ్లం షార్ట్ అవుట్.
నమస్కారం అండి, నా పేరు లక్ష్మణ గుంటరెడ్డి, సోషల్ సర్వీస్. మేము ఇక్కడ ఈ ఏరియా అంటే పో గంగవరం పోర్ట్ రోడ్ పోర్ట్ రోడ్డు ఉన్న ఏరియా అన్ని గ్రామాలు ఈ వార్డులో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా కాలుష్యంతో సతమతం అవుతున్నారు. కారణం ఏంటంటే ఈ రోడ్లు చాలా స్పీడ్గా డ్యామేజ్ అవుతున్నాయి, దాన్ని పట్టించుకున్న నాథుడు లేడు, ప్రమాదాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి, దానివల్ల ఫెసిలిటీస్ అనేవి పెరుగుతున్నాయి. సో ఇమీడియట్గా దీన్ని కంట్రోల్ తీసుకురావాలంటే, కంట్రోల్ చేయాలంటే ఇమీడియట్గా రోడ్లు మౌలిక మౌలిక వసతులు బాగు చేస్తూ ఈ రోడ్లను ఇక్కడ నుంచి వేరే రోడ్లకి డైవర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈ ఇంప్రాపర్ ట్రాన్స్పోర్టేషన్ చేయటం వలన మనకి ప్రజలు చాలా కాలుష్యంతో ఇబ్బంది పడుతున్నారు, వ్యా వ్యాధులకు గురవుతున్నారు. దీన్ని పట్టించుకునే నాదుడు లేడు. ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి లెటర్ ఇస్తే మాది కాదు మున్సిపాలిటీ అంటారు, మున్సిపాలిటీకి ఇస్తే మాది కాదు ఇది ఎన్హెచ్ఏ అంటారు, ఎన్హెచ్ఏ కాదు మాది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అంటారు. ఇలాగ రోజు రోజుకి ఏదో అలాగా టైం వేస్ట్ జరుగుతుందే తప్ప దీనికి ఒక సొల్యూషన్ రావటం లేదు. ఈ ఇంప్రాపర్ ట్రాన్స్పోర్టేషన్ వలన మనకి ట్రాఫిక్ జామ్ అనేది బాగా పెరుగుతుంది. ఇక్కడ ఈ చుట్టుపక్కల మీరు చూస్తే ప్రతి రోడ్డు కూడా గుంతలు పడిపోయి ఆ కాలువలన్నీ కూడా మరుగులతో నిండిపోయి చుట్టూ ఏమొచ్చి ఈ ఇంప్రాపర్ ట్రాన్స్పోర్టేషన్ వలన ఈ డస్ట్ బాగా పెరిగిపోతుంది. ఆ మన అందరం కూడాను నేచురల్లీ అక్కడ రేడియో యాక్టివ్ మెటీరియల్ సోర్స్ నామ్స్ కి ఎఫెక్ట్ అవుతున్నాము. ఈ నామ్స్ ఎఫెక్ట్ అయ్యే వలన మనకి చుట్టుపక్కల ప్రజలు చాలా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. దీని నుంచి ఇమీడియట్ గా రక్షణ కల్పించాలంటే ఎన్జిటిలో ఎన్జిటిలో వచ్చిన తీర్పు ఆధారంగా ఇమీడియట్ గా దీన్ని సరిదిద్దాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళందరూ కూడా ఏదో మమ అనిపిస్తున్నారు. దాన్ని మాత్రం అది కరెక్ట్ గా మీరు చేయకపోతే ఇది రోజు రోజుకి ఇది ఓన్లీ ఓన్లీ జస్ట్ ఒక ఒక గంట రెండు గంటలో మీరు ఏదో ఒక విధంగా దీన్ని తప్పించగలరు. కానీ ఈ హెల్త్ ఇష్యూస్ అనేది లైఫ్ లాంగ్ వాళ్ళ ఫ్యామిలీలో అందరూ కూడా సఫర్ అవుతున్నారు. దీని నుంచి బయటికి రావాలంటే ఇమీడియట్ గా మనము ఈ భారీ వాహనాల్ని మళ్లించవలసిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.
నమస్కారం అండి, నా పేరు వరలక్ష్మి. మేము పాత కన్వన్పాలెం అనే విలేజ్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామండి. ఎందుకంటే ఈ పోర్ట్కి వెళ్ళే లారీల వల్ల మా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం నుంచి ఇంటికి వచ్చే వరకు మేము చాలా బాధపడుతూ, వాళ్ళు క్షేమంగా ఇంటికి వస్తారో రారో తెలియదు. ఈ రోడ్డుకి వచ్చిన తర్వాత మేము క్షేమంగా ఇంటికి చేరుతున్నామో లేదో తెలియదు. దానివల్ల ఇది దీనివల్ల వచ్చే పొల్యూషన్ వల్ల ఎవ్రీ మంత్ మేము ప్రతి నెల హాస్పిటల్కి చాలా అమౌంట్ పెట్టవలసి వస్తుంది. అలాగే హెల్త్ జ్వరాలు కానీ, లేకపోతే ఇంకైనా హెల్త్ ఇష్యూస్ కానీ, infections, skin allergies, kidney stones, kidney problems అందరికీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ వల్ల చాలా ఈ పెద్ద పెద్ద హెవీ లారీస్ వల్ల మనం చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేయవలసి వస్తుంది. కాబట్టి చాలా మంది చనిపోవడము, ఈ డస్ట్ అలర్జీ, ఈ డంపింగ్ యార్డ్ స్మెల్ ఏంటి, కాలువలు ఏంటి,
ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ నుంచి ఆ చివరి వరకు లారీలే కదా ఉన్నాయి.
ఆ, ఇక్కడ లారీలు తప్ప ఇక్కడ పెద్దగా మెయిన్ ప్రాబ్లం ఇక్కడ నుంచి వెళ్ళే ప్రాబ్లం లారీలు అండి. లారీలు, రోడ్లు, ఈ హెవీ హెవీ లారీలు చే- తిరగడం వల్ల యాక్సిడెంట్లు చాలా అవుతున్నాయి.
తర్వాత యాక్సిడెంట్ చాలా అయిపోయాయి ఊర్లో వాళ్ళకి.
తర్వాత ఏంటంటే ఈ లా ఈ వేసిన రోడ్లు వెంట వెంటనే ఎవరైనా రోడ్డు రిపేర్ చేసినా సరే వెంటనే ఆ లారీ వెళ్ళిపోవడం వల్ల వెంటనే గుంతలు పడిపోవడం, వెంటనే యాక్సిడెంట్ జరగడం, వెళ్ళి స్కూల్కి వెళ్ళిన పిల్లలు కానీ ఇంట్లోంచి బయటకు వెళ్ళిన ఎవరైనా కానీ ఇంటికి క్షేమంగా వచ్చే వరకు ఎవరికి ధైర్యంగా ఉండట్లేదు.
మెయిన్ కారణం మాకు లారీలు బంద్ చేయాలి. ఆ
మంచిగా ఈ లారీలు ఆప్- ఆపేయాలండి.
మాకు లారీ ట్రాన్స్పోర్ట్ మారాలండి.
ఆపాలండి.
ఈ లారీ ట్రాన్స్పోర్ట్ ఆపాలి, ఈ లారీలు మళ్ళించాలి.
లారీ ట్రాన్స్పోర్ట్ మారిపోవాలి. ఈ రూట్ అంటే లారీ అనేది రాకూడదు.
ఎక్కువ ఎక్కువ సమస్య యాక్సిడెంట్స్ ఎక్కువ. తర్వాత పొల్యూషన్ అండి. టూ ఎంత బొగ్గు, చాలా మంది చనిపో, ఒక అబ్బాయి కాదు చాలా.
ఆ
ఎంతమంది.
నా పేరు కర్ణ లక్ష్మి. మేము చాలా ఇది పుట్టినూరే మా అందరికీ, కానీ మాకు ఇంతవరకు ఇది రోడ్డు అది లేదు. కానీ ఇప్పుడు రోడ్డుకి ఊరికి చాలా గ్యాప్ అయినప్పుడు లారీలు అవి కూడా పోర్టు రోడ్డు వల్ల ఆ అదే పట్టించుకోవడం లేదు. పోర్ట్ రోడ్డు వచ్చిన కాడ నుంచి పిల్లలకు కాదు పెద్దలు కాదు రోడ్డుకు వచ్చిన ఇంటికి రావడానికి భయం వేస్తుంది. మాకు దేనికెళ్ళా గాజువాకి వెళ్ళాలి అని రోడ్డుకి రావాలన్నా కొనుక్కోవాలి షాపుల దగ్గర. కానీ డస్ట్ బోర్డు ఈ పొల్యూషన్ ధూళి వల్ల ఇంట్లో ఆ, ఆ, ఒక్క అబ్బాయి కూడా ఒక అమ్మాయి కూడా లారీ కింద పడిపోయి చనిపోయింది. చాలా మంది యాక్సిడెంట్లు అవుతున్నాయి, పొల్యూషన్ కూడా మింగేస్తున్నాం, క్యాన్సర్లు వేస్తున్నాయి, ఆ జబ్బులు వేస్తున్నాయి. ఆ మా కిడ్నీ ప్రాబ్లం మాకు ఇంతవరకు ఏ జబ్బులు జ్వరాలు మా ఊర్లో వాళ్ళకి ఎవరికి లేవు.
కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఈ రోజు ఈ పోలీసులు లారీలు తిరిగిన వరకు మాకు ఇది కనిపిస్తుంది. మాకు ఊరికి రోడ్డుకి గ్యాప్ ఉంటే మేము మాట్లాడడం మానేద్దాం. మేము ప్రతిదీ రావాలంటే రోడ్డుకి రావాలి, ప్రతిదీ చేయాలంటే మాకు ఊర్లోనే రోడ్డు వచ్చినప్పుడు మేము ఎక్కడికి వెళ్ళిపోతాం? అటు ఊరు ఇటు ఊరు మధ్యలో రోడ్డు. ఏటి కారణం దానికి? ఇన్నాలంటే ఏ కారులో ఏ వెళ్ళి ఇప్పుడు ఏంటి రోడ్డు చూస్తే లారీలు ఎక్కువ. మాకు లారీలు వస్తే మేము ఒప్పుకోం.
కలెక్టర్ గారు వచ్చేదాకా రెండు
మేము లారీలు వచ్చే వరకు వదలమండి, లేకపోతే మీ ఊరు ఖాళీ చేసేస్తాం. మాకు ఊరు ఇవ్వండి, లారీలు వెళ్ళినా పర్వాలేదు, మీ ఊరే ఖాళీ చేసేస్తాం. మాకు ఊరు ఎక్కడ ఇమ్మని చెప్పండి. కానీ ఈ ఊర్లో మేము ఉండలేము.
చాలా పొల్యూషన్ ఉందండి మాకు మాత్రం, చాలా పొల్యూషన్, టూ మచ్ పొల్యూషన్ ఎక్కువ.
అదే ఎన్ని ప్రాణాలు పోతే ఆరు నెలలు పోతున్నాడు, మూడు నెలలు చచ్చిపోతున్నాడు.
చాలా.